눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ధనుర్మాసము ముగ్గులు చాలామందికి ఇష్టం ఉంటుంది. వాకిట్లో అలా వేయగానే వాకిలికి అందం తెచ్చేస్తుంది. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే ఇంకా స్పెషల్గా రకరకాల ముగ్గులు అయితే వేస్తూ ఉంటాం కదా. అందులో ఈ గీతల ముగ్గులు ఇంకా మనలాంటి ఈ జనరేషన్ వాళ్ళకైతే రానే రావు. అమ్మమ్మలు నానమ్మలు వేసేవాళ్ళు వేళ్ళ సాయంతోనే వేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పట్లో మనకైతే రావు కదా. అందుకనే ఇలాంటి రకరకాల పరికరాలు అయితే యూస్ చేయాలి మరి. ఇంకా ఇప్పుడు మార్కెట్లో మనకి గిరక ముగ్గు అనేసి వచ్చేస్తుంది. ఇంకా అలాంటి గిరక ముగ్గుకి ఆ వస్తువు మనకు దొరకనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోటి ఏం చక్కగా యూస్ చేసేసుకొని అలా నాలుగు గీతలు మంచిగా రకరకాలుగా మనకి నచ్చినట్టు డిజైన్లు వేసుకోవచ్చు. మరి యూస్ఫుల్ అని మీకు అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే వేసేయండి. ఇక్కడ నేను విమ్ డబ్బాలు తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్రిల్ డబ్బా, విమ్ డబ్బా, లేదంటే స్వీట్ బాక్స్, ప్లాస్టిక్ది ఏదైనా డబ్బాలు కానీ మన ఇంట్లో అందుబాటులోనే ఉంటాయి. ఇదైతే నేను యూస్ చేసిన విమ్ డబ్బా అనమాట. ప్రిల్ బాక్స్ అలాగే విమ్ బాక్స్ అనమాట, సబ్బుది. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు మీ ఇంట్లో ఉంటే తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మంచిగా నాలుగు గీతల ముగ్గులు అయితే అందంగా వాకిట్లో వేసేసుకోవచ్చు ఏం చక్కగా. ఇక్కడ క్యాండిల్ కానీ దీపం కానీ ఇలా వెలిగించేసుకొని ఇక్కడైతే నేను దప్పడం యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఇంకా కాస్త లావుగా ఉన్న మందంగా ఏదైనా సీకు లాంటిది లేదంటే సూది లాంటిది ఉంటే తీసుకొని ఇలా వేడి చేసి ఇలా కన్నాలు పెట్టడమే అన్నమాట. ఇక్కడైతే నేను హాఫ్ హాఫ్ ఇంచుకి ముందుగా అయితే మార్క్ చేసుకున్నాను పెన్ తోటి. ఆ తర్వాతనే కాస్త వేడి చేసేసి ఇలా హోల్స్ అయితే చేసేస్తున్నాను. మనకి ఇష్టం ఉన్ని ఉన్నన్ని హోల్స్ అయితే అంటే కన్నాలు అయితే పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరు వరకు అయితే పెడుతున్నాను. మంచిగా అనిపిస్తుంది కదా గీతల ముగ్గులు వేస్తూ ఉంటే. ఇంకా ఇలా గిరకాలు మనకి దొరకనప్పుడు ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోటే యూస్ఫుల్గా ఇలా యూస్ చేసేసుకోవచ్చు కదా. వేస్ట్గా పడేయకుండా మనం అవుట్ ఆఫ్ వేస్ట్ని యూజ్ చేస్తున్నామంటే చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. సో ఇలాంటి డబ్బాలు ఉంటే అస్సలు పడేయకండి, ఇలా యూస్ చేసి చూడండి ఈ ధనుర్మాసంలో. ఇంకా అన్నీ ఇలా అయితే ప్రిల్ డబ్బాకి విమ్ డబ్బాకి కన్నాలు అయితే చేసేసాను. ఇంకా ముగ్గు వేసి ఏం చక్కగా మనకు నచ్చిన డిజైన్లు వేసుకోవడమే అన్నమాట. ఇక్కడైతే నేను ఇలా వేసి చూపిస్తున్నాను. మీకు ఇంకా ఇంకా సన్నగా కావాలంటే సన్నగా కూడా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుంది కదా. అలాగే లైక్ చేసేయండి. మీరు కూడా ఇలా వేస్ట్ బాక్స్ ఏదన్నా ఉంటే ఇలా యూస్ చేసుకోండి. ఒకసారి ఇలా కన్నాలు పెట్టేసి చక్కగా ఇలా అంటే గీతల ముగ్గులు అయితే వేసేయండి. చాలా బాగా వస్తుంది ఫ్లో అయితే. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్లో అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి మరి.
తప్పకుండా మీకు కూడా ఇలాంటివి నచ్చుతాయి. ఇంకా ఇంట్లో ప్రతి ఒక్కరికి విమ్ డబ్బాలు కానీ స్వీట్ డబ్బాలు కానీ ఉండే ఉంటాయి. సంక్రాంతి అయిపోగానే మనకి రథసప్తమి కూడా రాబోతుంది. రథసప్తమికి ఏం చక్కగా ఇలా గీతల ముగ్గురు తోటి రథం వేస్తే చాలా అందంగా కనిపిస్తుంది కదా. మీకు నచ్చితే తప్పకుండా డెఫినెట్గా ట్రై చేయండి. సరే, కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.